నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గత కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత phone tapping అంశం తీవ్ర స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ప్రభాకర్ రావు చుట్టూతానే phone tapping వ్యవహారం అంతా తిరిగింది అనేది అందరికీ తెలిసిందే. ఆయనేమో విదేశాల్లో అక్కడ దాక్కున్నాడు, నక్కి ఉన్నాడు, కానీ స్వదేశానికి రావడం లేదు. మరోవైపు ఆయన రాకుండానే కొంత బెయిల్ డ్రామా ఆడుతున్నాడు. బెయిల్ పిటిషన్ కూడా తాజాగా కొట్టివేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రభాకర్ రావు ముందున్నటువంటి ఆప్షన్స్ అన్ని క్లోజ్ అవుతున్నాయి. ఖచ్చితంగా సిట్ విచారణకు హాజరు కావాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడుతోంది. మరి ఎవరి డైరెక్షన్లో, అంటే కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఎవరి ఆధ్వర్యంలో, ఎవరి డైరెక్షన్లో ప్రభాకర్ రావు నడుస్తున్నాడు? గతంలో phone tapping వ్యవహారం వ్యవహారం ఏంటి, అసలు ఏం జరిగింది, ఎవరి డైరెక్షన్ మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, phone tapping అంశం గురించి మనం అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం.
హ్మ్.
అయితే రీసెంట్గా ఆయనకు ప్రభాకర్ రావు ఎవరైతే ఫోన్ ట్యాపింగ్కు ఆది అంతం అంతా కూడా ఉన్నారో, కర్త కర్మ క్రియ ఉన్నారో, ఆయన ఇప్పుడు బెయిల్ పిటిషన్ కొట్టేసి ఇక లాస్ట్కి సుప్రీంలో, హైకోర్టులో మొత్తం చుక్కెదురవుతున్నటువంటి సందర్భం.
హ్మ్.
ఎట్లా చూడాలి ఈ వ్యవహారాన్ని?
ఏం లేదంటే దారులన్నీ మూసుకుపోయినాయి కనుక ఆయన ఏదో ఒక క్షణంలో అమెరికా నుంచి హైదరాబాద్‌కు రావాల్సిందే. లేదా red corner notice already issued కనుక ఆయనను బహుశా అమెరికా గవర్నమెంటే రి డిపోర్టేషన్ చేయొచ్చు.
ఎస్.
అంటే ఆయనను పంపించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది ఇండియాకు. ఇండియా కంటే ఆటోమేటిక్‌గా ఆయన హైదరాబాద్‌కు రావాల్సిందే. హైదరాబాద్‌లో ఈ కేసును ఇన్వెస్టిగేషన్ చేస్తున్న సిట్ ముందు హాజరు కావాల్సిందే. సిట్ వేసే ప్రశ్నలకు ఆయన జవాబు ఇవ్వవలసిందే. అయితే ఆ జవాబులు ఎట్లా ఉండే అవకాశం ఉంది? ఏ రకంగా ఆయన చెప్పే అవకాశం ఉంది? నిజంగా ఏం జరిగిందో అనే దానికి సంబంధించి నిజాలు చెబుతాడా? లేదా? లేకుంటే మరి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తాడా? ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సిన విషయం. అండ్ ఇంకోటి ఏంటి, ఆయన అరవై ఐదేళ్ళు దాటిపోయాయి, క్యాన్సర్ ఉంది, ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడని ఆయన తరపున అడ్వకేటు హైకోర్టులో వాదించాడు. సో హైకోర్టులో జడ్జి ఏం చెప్పాడంటే సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఉంది, క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు అనేది ఈ బెయిల్కు సంబంధించిన వ్యవహారంలో ఒక పారామీటర్ కాదు, కనుక మేము కొట్టి పారేస్తున్నాము, ఆయన రావాల్సిందే, ఇన్వెస్టిగేషన్ ముందు హాజరు కావాల్సిందేనని హైకోర్టు చాలా స్పష్టంగా తేల్చి చెప్పింది. సో ఈ కాంటెక్స్ట్లో ఏంటంటే ప్రభాకర్ రావు రావాల్సిందే. ప్రభాకర్ రావు ఎస్ఐబి చీఫ్గా, స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్గా పనిచేసిన కాలంలో ఈ మాజీ ఐపీఎస్ అధికారికి రాష్ట్రపతి మెడల్ కూడా వచ్చింది. ఆ రాష్ట్రపతి మెడల్లో ఎట్లా వచ్చింది, ఆయన చేసిన ఘనకార్యాలు ఏంటో మనకు తెలియదు. బట్ ఈ నేరపూరిత కుట్ర ఏదైతే జరిగిందో, అంటే కేసీఆర్ హ్యాట్రిక్ కొట్టాలి అని అంటే ప్రతిపక్షం అధికారంలోకి రాకుండా చేయాలి. ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏంటి సార్, కేసీఆర్ హ్యాట్రిక్ కొట్టాలి అని అంటే ఏం చేయాలి? ప్రతిపక్షాన్ని అణిచివేయాలి, ప్రతిపక్షము కదలకుండా చేయాలి.
అవును.
ప్రతిపక్షము అంటే కదిలితే వెంటనే ప్రతిపక్షాన్ని కట్టడి చేయాలి. సో దానికి సంబంధించి ఈ బీఆర్ఎస్ నాయకత్వం దాంట్లో ఎవరన్నా మనకు తెలియదు. మీరు అడిగిన కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఎవరు, రచన ఎవరు, అనేది మొత్తంగా ప్రభాకర్ రావు నోటి వెంట రావాల్సిందే, ఇంకెవరు మనం ఏమో చెప్పలేము.
ఎస్, ఆయనే గుట్టు విప్పాలి.
ఇప్పుడు మనం ఎవరం ఏం చెప్పినా కూడా మన గెస్ తప్ప మిగతాది ఏది కాదు. అయితే ఇక్కడ ప్రభాకర్ రావు ఈ కేసులో ప్రధాన నిందితుడని ఫస్ట్ నుంచి కూడా ఎందుకు కేసు రిజిస్టర్ అయిందంటే, ఈ ప్రధాన నిందితుడు అనేది మళ్ళీ మారే అవకాశం ఉంది. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జనరల్
ఎస్, అంటే ఈయన నోరు విప్పిన తర్వాత మళ్ళీ సీక్వెన్స్, ఆర్డరు, ప్రియారిటీస్ మారుతాయి.
జనరల్ జనరల్గా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అని అంటాం కదా, ఎఫ్ఐఆర్ రాసేటప్పుడు, నమోదు చేసేటప్పుడు అప్పుడున్న పరిస్థితుల ప్రకారం అప్పుడున్న ఆ క్రైమ్ ఏదైతే జరిగిందనే దానికి సంబంధించిన సమాచారాన్ని బట్టి వాళ్ళు ఎఫ్ఐఆర్ రికార్డ్ చేస్తారు.
అవును
ఎఫ్ఐఆర్ రికార్డ్ చేసిన తర్వాత కూడా దాంట్లో ఇప్పుడు Prabhakar number one, number two something ఎవరో ఉన్నారు, ఆ తర్వాత number seven six seven Rao అని ఒక న్యూస్ ఛానల్ అధిపతి కూడా ఉన్నాడు. అయితే ఇక్కడ పోలీస్ అధికారులు ఉన్నారు, ఆల్మోస్ట్ అంతా పోలీస్ అధికారులే.
అవును, డీసీపీలు, ఏసీపీలు అందరూ ఉన్నారు.
ప్రణీత్ ప్రణీత్రావు ప్రణీత్ రావు తీసుకోవచ్చు, మీకు రాధాకృష్ణరావు తీసుకోవచ్చు, తిరుపతి అన్న, ఇంకెవడు ఎక్స్ వై జెడ్ చాలామంది ఉన్నారు. చాలామంది జైలు పాలయ్యారు. ఏది బీఆర్ఎస్ నాయకత్వ పుణ్యమాని.
కానీ చాలా మంది జైలు పాలయ్యారు, చాలా మంది బెయిల్ కూడా వచ్చి బయటకు వచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓకే, బెయిల్ మీద వచ్చారండి. బెయిల్ మీద వచ్చినంత మాత్రాన ఆ నేరాలతో అతనికి సంబంధం లేదని కోర్టు రుజువు చేసి రుజువు చేసినట్టే కాదు. అంటే మీకు బెయిల్ అనేది వాళ్ళ హక్కు, ఎవరికైనా సరే ఎంత పెద్ద నేరంలో పాల్గొన్నా కూడా నేరస్తుడు కాదు, అతను నిర్దోషి అనైనా కోర్టు చెప్పాలి. లేదా ఈ కేసులో ఇతనికి సంబంధం ఉంది, ఇతని నేరానికి పాల్పడ్డాడైనా ఆయన కూడా కోర్టు చెప్పాలి. కనుక కోర్టు ఏం చెప్తుంది అనేది మనం ఇప్పుడు చెప్పలేం, ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఉంది. సో ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ అంటే ఆల్మోస్ట్ ప్రోగ్రెస్లో ఉంది. ఆ ప్రోగ్రెస్ ఎక్కడి దాకా వచ్చిందంటే దీంతో చెప్పినట్టుగా ప్రభాకర్ రావు ఈ కేసులో నెంబర్ వన్. ఈ నెంబర్ వన్ అనేది ఎట్లా వచ్చిందంటే
కానీ ఇక్కడ మీరు అన్నారు ఇందాక, ఆయన వచ్చి నోరు విప్పి ఏం చెప్తారు, ఆయన ఎవరిని ఇరికిస్తారు, లేకుంటే అసలు ఆయన చేశారా లేదా అనేది కూడా ఆయనే చెప్పాలి అని అన్నారు. కానీ ఎవరి పేరు చెప్పే అవకాశాలు ఉంటాయనేది ఒక చర్చ.
ఇప్పుడు ప్రభాకర్ రావు ఏం చెప్తాడు అన్నది కూడా మనం ఏదైనా గెస్ చేయొచ్చు తప్ప ఆయన ఏం చెప్తాడు అనేది మనము పక్కాగా నిర్ధారించుకొని చెప్పడానికి సాధ్యం కాదు. ఎందుకంటే ప్రభాకర్
కానీ ఆయన అయితే ఆయన ప్రమేయం అయితే ఖచ్చితంగా ఉన్నట్టు ఈ కేసులో.
ప్రభాకర్ రావు ప్రమేయం ఉంది కనుకనే, ప్రభాకర్ రావు డైరెక్షన్లోనే వీళ్ళంతా ఈ కింద ఉన్న డిఎస్పీలు, ఏసీపీలు వీళ్ళంతా పనిచేసినందుకే, పనిచేసిన ఆధారాలు దొరికినందుకే ఆయనను ఈ కేసులో ఏ వన్గా పెట్టారు. ఇప్పుడు ప్రభాకర్ రావు ఈ కేసులో అటెండ్ అయ్యి సిట్టు ముందు సిట్టు వేసే ప్రశ్నలకు జవాబులు ఇచ్చినప్పుడు వాస్తవాలు చెప్పాడు అనుకోండి, ఫలానా ఫలానా వాళ్ళు మాకు ఈ పని చేయమని చెప్పారు కనుక మేము ఎస్ఐబి ఆఫీస్లో, అంటే ఇప్పుడున్న ఈ ప్రజాభవన్ పక్కన ఉండే ఆఫీస్లో మేము దానికి సంబంధించి ఒక వ్యవస్థను పెట్టాము, ఇరవై కంప్యూటర్లను పెట్టాము, దానంతటికీ ప్రణీత్ రావుని ఇన్ఛార్జ్గా పెట్టాము. అట్లాగే ఇజ్రాయెల్కు ప్రణీత్ రావు పోయినట్టుగా ప్రణీత్ రావు ఒప్పుకున్నాడు. ఇంట్రాగేషన్లో, సిటీ ఇంట్రాగేషన్లో ప్రణీత్ రావు కానీ అట్లాగే రాధాకృష్ణరావు కానీ చాలా విషయాలు చెప్పారు. ఈవెన్ శ్రవణ్ రావు కూడా చెప్పాడు, ఏది మన న్యూస్ ఛానల్ అధిపతి అని చెప్తున్నాం, ఆయన కూడా చెప్పాడు. వీళ్ళందరూ చెప్పిన మాటల సారాంశం ఏమిటంటే Prabhakar Rao మాకు ఏం చెప్తే అది చేశాము. సో ప్రభాకర్ రావు అంతిమంగా ఆ రిపోర్ట్స్ని, అంటే రిపోర్ట్స్ ఇన్ the sense ఒకటేమో డేటా ఉంటుందండి, ఒకటేమో ఫోన్లలో ఈ రికార్డింగ్ ఏదైతే ఉందో ఆ రికార్డుకు సంబంధించిన డేటా ఉంటుంది. ఈ వీరి హార్డ్ డిస్క్లను కూడా ధ్వంసం చేశారు. ఆ ధ్వంసం చేసిన హార్డ్ డిస్క్లను కూడా వీళ్ళు ఎక్కడో సంథింగ్ వికారాబాద్ అడవులోనే ఎక్కడో వీళ్ళు రికవర్ చేసుకొని వాటిని రిట్రైవ్ చేశారు.
అవును.
అట్లాగే మొబైల్ ఫోన్స్ని కూడా రికవర్ చేసుకున్నారు. మొబైల్ ఫోన్స్ ఇవ్వడానికి శ్రవణ్ రావు దాదాపుగా మొరాయించాడు. తర్వాత చాలా గట్టిగా బలంగా వాళ్ళు సాక్ష్యాలు పెట్టిన తర్వాత, సాక్ష్యాలు ఎవరివి? ప్రణీత్ రావు అండ్ అదర్స్. వాళ్ళు క్లియర్గా చెప్పారు, మేము శ్రవణ్ రావుతో శ్రవణ్ రావుతో మాట్లాడాము, అట్లాగే శ్రవణ్ రావు మాతో ఫలానా ఫలానా విషయాలు ఫలానా టైంలో మాట్లాడాడు, ఆ తర్వాత మేము ఇజ్రాయెల్కి వెళ్ళాము, మరో దగ్గరికి వెళ్ళాము, ఆ టెక్నాలజీ తీసుకొచ్చాము, దానికి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ అన్ని తీసుకొచ్చాము, వాటిని ఫలానా ఫలానా చోట పెట్టాము. ఒకటేమో ఒక ఒక వ్యవస్థనేమో ఈ phone tapping వ్యవస్థను ఈ ఛానల్ ఆఫీసులో పెట్టారు, ఇంకా కొన్ని వ్యవస్థల్ని అక్కడ పెట్టారు, ఇక్కడ ఈ ప్రజాభవన్ పక్కన ఎస్ఐబి ఆఫీస్లో పెట్టారు.
ప్రజాభవన్ పక్కన.
సో వీటన్నిటికీ సంబంధించి మిగతా ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళు చెప్పిన ఆధారాల మేరకే ఆయన కేసులో ఏమన్నాడు.
సో ఇప్పుడు నా డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఆయనకు అన్ని చుక్కెదురవుతున్నాయి, బెయిల్ పిటిషన్ రిజెక్ట్ అవుతున్నాయి, ఆప్షన్స్ అన్ని క్లోజ్ అయిపోయినాయి అని మనం అనుకుంటున్నాం. కానీ ఇప్పుడు నెక్స్ట్ ఆయన ముందున్నటువంటి నెక్స్ట్ ఆప్షన్ ఏంటి అసలు? ఇంకా
నెక్స్ట్ ఆప్షన్ అయితే నాకు తెలిసి ఏం లేదండి, ఆయన హైదరాబాద్కు రావాల్సిందే, రావాల్సిందే, సిట్టు ముందు హాజరు కావాల్సిందే.
సిట్టు సిట్టు ముందు హాజరు కావాల్సిందే.
సిట్టు ముందు హాజరు కాకుండా కూడా ఆయన ఇంకేమైనా మార్గాలు అన్వేషిస్తున్నాడా అంటే అనారోగ్యం పేరిట తప్పించుకునే ప్రయత్నాలు ఏమైనా చేసే ఛాన్సెస్ ఉంటాయా, ఇవన్నీ కూడా మనం చూడాలి. ఎందుకంటే ప్రభాకర్ రావు ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టాడో, ప్రభాకర్ రావు అర్థ ప్రభాకర్ రావు అర్థమైపోయింది తాము చేసిన నేరం ఏమిటి, తాము ఎంత అంటే టెలిగ్రాఫ్ యాక్ట్ ఇవన్నీ టెక్నికల్ విషయాలు మనకు మనకు పెద్ద డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు.
ఎస్.
సో చాలా చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాల ప్రకారం కూడా ఏంటంటే ఇది దేశ భద్రత, లేకపోతే ఇంకా ఏది ప్రమాదకరమైన వ్యక్తులు అని ఎవరైతే అనుకుంటున్నామో అటువంటి వాళ్ళ ఫోన్లు రికార్డు చేయాలన్నా, వాళ్ళ మాటలు వినాలన్నా, ఆ మాటల్ని మనం నమోదు చేయాలన్నా, లే ఇంకేం చేయాలన్నా కూడా ఖచ్చితంగా హై ఎండ్ అంటే కేంద్రంలో హోం మంత్రిత్వ శాఖ అనుమతి ఆమోదం తప్పనిసరి. అటువంటిది లేకుండా కేసీఆర్ హయాంలో ఈ phone tapping అనే ఒక పెద్ద నేరపూరిత కుట్ర అంటాను నేను. ఎందుకు ఈ క్రిమినల్ కాన్స్పిరసీ అంటున్నానంటే, ఒక పొలిటికల్ పార్టీకి వంత పాడుతూ ఒక పొలిటికల్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలి అనే ఒక ఎజెండాతో ఒక పోలీసులకు సంబంధించిన ఒక టీం పనిచేయడం అంటే ఇది not a joke. ఎందుకంటే ఈ పోలీసులు అందరూ కూడా మీరు చూడండి, ఏసీపీలు, డీసీపీలు, ఈవెన్ ఐపీఎస్లు, ఆహా వీళ్ళందరికీ అవగాహన ఉంది టెలిగ్రాఫ్ యాక్ట్ ఏంటి, లేకపోతే ఈ ఈ రకమైన నేరానికి మనం పాల్పడితే ఖచ్చితంగా భవిష్యత్తులో మనం జైలు పాలే అవకాశం ఉంది, భవిష్యత్తులో ఈ గుట్టు రట్టవుతుంది, మనమందరం కూడా చిక్కుకుంటాము అని వీళ్ళకు తెలియదని అనుకోవట్లేదు.
అందరూ రావలేరు. భవిష్యత్తులో ఏంటనేది కూడా.
కా తెలిసేందుకు చేశారంటే మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావడం తథ్యం.
కానీ తెలిసి ఎందుకు చేయాల్సి వచ్చింది?
ఇప్పుడు ఫార్ములా ఈ రేస్లో కేసులో మనం మాట్లాడే ఏమనుకున్నాము, అరవింద్ కుమార్ ఏం చెప్పాడు, అరవింద్ కుమార్కు కేటీఆర్ ఏం చెప్పాడు, అరవింద్ కుమారే చెప్పాడు ఆ విషయం.
అవును,
ఏం చెప్పాడు కేటీఆర్ చెప్పింది ఏంటంటే ఆ యాభై మూడుకు రిలీజ్ చేసి పారే బాబు, గవర్నమెంట్ మేమే వస్తామని చెప్పాడు.
నెక్స్ట్ మేమే వస్తాం.
సో కేసీఆర్ కూడా ఈ మొత్తం ఎలక్షన్స్ ముందు జరిపిన ఈ phone tapping తతంగానికి ముందు కూడా మనమే మళ్ళీ అధికారంలోకి వస్తున్నాం కనుక మీకెవరికి ఎటువంటి ఆపద రాదు, ఎటువంటి ప్రమాదం రాదు.
అంటే అతి విశ్ అతి విశ్వాసం ముంచింది.
హండ్రెడ్ పర్సెంట్ అండి. కేసీఆర్ ఏదైతే చెప్పాడో అది వీళ్ళు నమ్మారు. సో కేసీఆర్ అధికారంలోకి వస్తాడు కాబట్టి మనకి ఎటువంటి చిక్కులు ఉండవు కనుక మనం ఏదైనా చేయొచ్చు అనే దాంట్లో వాళ్ళు విచ్చలవిడిగా ఎవరి ఫోన్లు పడితే వాళ్ళను చేసేసారు. ఆ మీడియాకు సంబంధించిన ప్రముఖులు ఉన్నారు, జడ్జిలు ఉన్నారు, తర్వాత ఇంకా ఏమి ప్రతిపక్షాలకు సంబంధించిన ఇప్పుడు రేవంత్ రెడ్డి పీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన ఇది చేసి రికార్డ్ చేశారు, ఇవన్నీ చాలా జరిగాయి. సో ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు పోటీ చేసే దగ్గర కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన డబ్బు పోకుండా ఆ సమాచారాన్ని ముందే phone tapping ద్వారా తెలుసుకున్నారు. తెలుసుకుని ఆ వెహికల్స్ని ఆపి ఆ డబ్బును వీళ్ళు స్వాధీనం చేసుకున్నారు. అట్లాగే అధికార పార్టీకి సంబంధించి, అంటే అప్పుడే అధికార పార్టీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థుల విషయానికి వస్తే వాళ్ళ డబ్బు పంపిణీ సజావుగా పోలీస్ వెహికల్స్ను పంపించారు.
అవును.
ఈ మొత్తం ఆపరేషన్ అంతా కూడా ఎవరు చేశారంటే ప్రభాకరరావు టీం. అందువల్ల ప్రభాకరరావు నంబర్ వన్ అని ఎందుకు వచ్చిందంటే ఆయనతో పనిచేసిన వాళ్ళు, ఆయన సూచనల మేరకే పనిచేసిన వాళ్ళందరూ కూడా చెప్పిన మాట ఏంటంటే ప్రభాకరరావు ఏమి చెబితేనే అది మేము చేశామన్నారు. సో ప్రభాకరరావు ఏం చెప్పాలి? అవును నేనే
సో ప్రభాకర్ రావు ప్రభాకర్ రావుకి ఎవరు చెప్పారనేది ఇంపార్టెంట్ ఇప్పుడు.
ప్రభాకరరావుకు ఎవరు చెప్తే చేసినది ఇంపార్టెంట్. అంటే ప్రభాకరరావు ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అండి. గవర్నమెంట్ ఆఫీసరు తనకు తానుగా that be ఒక ఐపీఎస్ ఆఫీసర్గా పనిచేసిన కాలంలో ఆయనకు తెలియని చట్టాలు నేరాలు ఇవన్నీ ఉంటాయని అనుకోవడానికి లేదు.
ఏం ఉండవు.
అటువంటప్పుడు ఆయన ఖచ్చితంగా దీనికి సంబంధించిన సమాచారం పూర్తిగా తెలుసు. తెలిసినా కూడా ఒకటేమో కులపరమైన అభిమానం ఉండొచ్చు కేసీఆర్ పట్ల, లేదా ఇంకేదైనా ఉండొచ్చు.
ఎస్.
ఎట్లా సరే రావాల్సిందే కేసీఆర్,
సో అంటే ఇప్పుడు అనేక ఘటనలు చూసిన తర్వాత ఇప్పుడు ఈయనకి కొత్త భయం, ప్రాణహాని ఏమన్నా ఉంది అని ఏమన్నా భయం ఏమన్నా పట్టుకుందా ప్రభాకర్ రావుకి అని అనుకోవాలా?
అది కూడా ఉండొచ్చు అండి.
ఆ అలాంటి చర్చ ఇప్పుడు తెలంగాణలో విస్తృతంగా జరుగుతోంది.
ఇప్పుడు ఇప్పుడు ఇది ఒక భారీ కుట్ర, భారీ నే నేరపూరిత కుట్ర. సో ఈ క్రిమినల్ కాన్స్పిరసీ వంటి కేసెస్లో ఏం జరుగుతుందంటే మనం సినిమాలో చూస్తూ ఉంటాం జనరల్గా ఇన్ఫర్మేషన్ కనుక బయటకు వస్తే అది ఎవరికైతే ప్రమాదం అని అనుకుంటారో వాళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వ్యక్తిని అంతం చేయడానికి వాళ్ళేమి ఊరుకునే అవకాశం లేదు, అంతం చేయడానికి సాహసించే అవకాశాలు ఉంటాయి ఖచ్చితంగా. సో అటువంటి ప్రాణభయం ఎవరి నుంచి ఉంది అనేది ఒక ప్రశ్న. ఆయన ఆయన తరచూ అది కూడా చెప్తూ వచ్చినట్టుగా అప్పట్లో కథనాలు వచ్చాయి, ప్రాణభయం కూడా ఉంది అని.
అవును.
ప్రాణభయం ఎవరితో ఉంటుంది? ఇప్పుడు ఆయన ఒక నేరం చేశాడండి అనుకుందాం, ఆ నేరాన్ని ఎవరు చేయమన్నారు? సో ఆ నేరం అంతే కదా ఆబ్వియస్లీ.
సో వాళ్ళతోనే ప్రాణభయం ఉంటుంది కదా ఆబ్వియస్గా.
సో బీఆర్ఎస్ హయాంలో ఇదంతా జరిగింది కనుక బీఆర్ఎస్ హయాంలో ఈ మొత్తం ఆపరేషన్ని చేయవలసిందిగా అసలు మొదట రచించింది ఎవరు? దీనికి ఒక ప్లా ప్లానింగ్ ఉండాలి కదా, దేనికైనా సరే ఒక యాక్షన్ ప్లాన్ ఉండాలి. ఈ యాక్షన్ ప్లాన్ను రచించింది ఎవరు? దాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి ఎవరెవరిని సెలెక్ట్ చేసుకున్నారు? ఈ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ ఆపరేషన్కు సంబంధించిన వివరాల్ని కేసీఆర్కు నేరుగా వీళ్ళు అందించారా, లేక కేసీఆర్ తరపున ఎవరైనా ఈ ఈ డాటాను వగైరాను తీసుకొని ఇంటర్ను వాళ్ళు మళ్ళీ కేసీఆర్కు చెప్పారా, ఇట్లా జరుగుతోంది ఇది విషయం అని చెప్పారా? ఈ విషయాలన్నీ కూడా ఎవరు చెప్పాలి? ప్రభాకర్రావు చెప్పాలి. ఇప్పుడు ప్రభాకర్రావు అమెరికా హైదరాబాద్కు వస్తాడా, వస్తే ఏం చెప్తాడు అనే దానిపైన ఉత్కంఠ అనేది కొనసాగుతుంది. సో ఇప్పుడు ఏంటంటే హైకోర్టు ఆయనకు సంబంధించిన బెయిల్ పిటిషన్ కొట్టే కొట్టివేసింది కనుక ఇంకొక ఆప్షన్ ఆయనకైతే లేదు.
Okay, thank you sir. So మొత్తం మీద ప్రభాకర్ రావు ముందున్నటువంటి ఆప్షన్స్ అన్ని క్లోజ్ అయిపోవడంతో ఇప్పుడు సిట్ విచారణ ఎదుర్కోక తప్పదు, ఖచ్చితంగా సిట్ ముందు హాజరు కాక తప్పదు. సో ప్రభాకర్ రావు హాజరైతే ఏ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఇరుక్కునే అవకాశం ఉంటుంది? ఆయన ఎవరు పేరు చెప్తారు, ఏం చెప్తారు? మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.